Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఇక సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక ఎండలు అయితే ముదిరిపోతున్నాయి, బాగా ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి, వేడి తట్టుకోలేకపోతున్నాం కదా అప్పుడే. ఇంకా ఏసీలు స్టార్ట్ అయిపోయినాయి, ఏసీలు ఆన్ చేయడం. మాదైతే ఏసీ అయితే కొని రెండు వేల పన్నెండులో అయితే కొన్నాం అనమాట. కొంటే రెండు వేల పన్నెండు నుండి దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ అయితే బాగానే వర్కింగ్ చేసింది. ఈ ఇయర్ సమ్మర్ స్టార్ట్ అయింది, సరే ఒకసారి క్లీన్ చేయించి ఆన్ చేద్దామని చెప్పి నేనైతే మనుషుల్ని, వాళ్ళైతే వచ్చి చూసి ఏం చెప్పారంటే అది లాస్ట్ ఇయర్ లాస్ట్ టైంలోనే సరిగ్గా తిరగడం లేదనమాట. ఎత్తుకుంటుంది, తర్వాత పడిపోతుంది అనమాట. కంప్రెషర్ కాసేపు కూల్ అయ్యాక వెంటనే పడిపోతుంది అనమాట, కట్ ఆఫ్ అయిపోతుంది. ఏంటో ప్రాబ్లం ఏంటో తెలియదు. సర్లే ఇంకా ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది కదా, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని చెప్పి ఇంకా అదైతే వదిలేసాం. ఈ ఇయర్ స్టార్టింగ్లోనే సరే ఒకసారి క్లీన్ చేయించి ఏదైనా ప్రాబ్లం ఉంటే సెట్ చేసేసి వెళ్తారని చెప్పి రమ్మంటే వచ్చి చూసి ఏం చెప్పారంటే మోటార్ పోయింది లోపల, ఈ ఇందుట్లో మోటార్ లోపల ఇండోర్ యూనిట్లో ఉండే ఒక చిన్న మోటార్ ఉంటుంది అన్నమాట, ఇంత ఉంటుంది అది, ఇంతే ఉంటుంది అది. ఆ మోటార్ పోయిందంట. తర్వాత ఇండోర్ యూనిట్లో మనకి కాపర్ వైర్స్ వస్తాయి అనమాట, కాపర్తో ఈ లావును ఉంటాయి అన్నమాట పైపులు, దాని ద్వారానే మనకి గ్యాస్ వస్తుంది అనమాట, వచ్చి మనకి కూలింగ్ అవుతుంది. ఆ పైపులు మొత్తం త్రీ ఫోర్ టై చోట్ల మూడు నాలుగు చోట్ల డాట్స్ అయితే పడిపోయి గ్యాస్ మొత్తం లీక్ అయిపోయిందంట. గ్యాస్ ఎక్కించుకోవాలి ఒకటి, రెండేమో ఆ పైపులకి హోల్స్ క్లోజ్ చేయాలి, మూడేమో మోటార్ మొత్తం పోయింది, మోటార్ రీప్లేస్మెంట్ చేయాలి. దానికన్నా మోటార్ రీప్లేస్మెంట్ ఈ హోల్స్ వేసినా కూడా మీకు ఎక్కువ రోజులు పండుతాయి అని నేనైతే చెప్పలేను. దానికన్నా మీరు ఇండోర్ యూనిట్ మార్చేసుకోండి. అవుట్డోర్ యూనిట్ చాలా బాగుంది, కంప్రెషర్ బాగుంది, ఫ్యాన్ సైడు కంప్రెషర్ సైడ్ సూపర్గా ఉంది, గ్యాస్ ఎక్కించుకుంటే చాలు. ఇండోర్ యూనిట్ మాత్రం పోయింది, మీరు ఇండోర్ యూనిట్ మార్చేసుకోండి అని చెప్పారు. మాదైతే లాయిడ్ ఏసీ, మరి లాయిడ్ ఇండోర్ యూనిటే దొరుకుద్ది అంటే లేదండి, ఏ ఇండోర్ యూనిట్ అయినా వాడుకోవచ్చు మీరు, ప్రాబ్లం ఏమి ఉండదు, ఇండోర్ యూనిట్ మార్చుకోవచ్చు అని చెప్పాడు. సరే మాకు తెలియదు బాబు మీరే తెచ్చిపెట్టండి అంటే మాది వన్ పాయింట్ ఫైవ్ టన్ను, మళ్ళీ one point five ton Whirlpool అయితే తెచ్చి బిగించారనమాట మొన్న త్రీ డేస్ బ్యాక్. బిగించి మొత్తం కనెక్షన్ ఇచ్చి మళ్ళీ గ్యాస్ ఫిల్ చేసి వెళ్ళారు. మొత్తం ఒక పదిహేడు వేలు దాకా అయింది. ఇప్పుడైతే అసలు సూపర్ కూలింగ్ అనమాట. మొత్తం ఇండోర్ యూనిట్ అంతా కొత్త ఇండోర్ యూనిట్, మనకి ఎక్కడ డస్ట్ కానీ ఇది కానీ డస్ట్ అలర్జీ వచ్చే ప్రాబ్లం కూడా లేదనమాట. మొత్తం కొత్త యూనిట్, అసలు కూలింగ్ అయితే బేభత్సంగా వస్తుంది. ఇరవై తొమ్మిదిలో పెడితే మనకి ఫైవ్ ఫైవ్ మినిట్స్ వేసుకుంటే చాలు, మొత్తం చలి వచ్చేస్తుంది అనమాట.
అంత బాగుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలా ఇండోర్ యూనిట్లో ప్రాబ్లం ఉండి రిపేర్ చేయించుకోవాలనుకుంటే రిపేర్ కన్నా ఇలా ఇంత మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే రిపేర్ కన్నా రీప్లేస్మెంట్ అయితే చాలా సుఖం. మనకి తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. మన కొత్త ఏసీ కొనాలంటే దాదాపు నలభై వేల దగ్గర పడుతుంది ఇప్పుడైతే. ఏ బ్రాండ్ తీసుకున్నా కనీసం నలభై వేలు లేనిదే ఏసీ అయితే రావట్లేదు. దానికన్నా మనం అవుట్డోర్ యూనిట్ బాగుంది అనుకుంటే మనం ఇండోర్ యూనిట్ ఒకటి అయితే తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తక్కువ బడ్జెట్లో మనకైతే ఇండోర్ యూనిట్ వచ్చేస్తుంది. ఈ విషయం నలుగురికి చెప్తే ఉపయోగపడుతుంది కదా అని అయితే నేనైతే ఈ వీడియో చేశాను. ఇదేం ప్రమోషనల్ వీడియో గట్ట కాదు, మీరు కూడా ఒకసారి చూడండి, తెలుసుకోండి. మీ అదే క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏసీ మెకానిక్స్ వాళ్ళు ఉంటారు కదా సర్వీస్ సెంటర్లో, వాళ్ళని ఒకసారి కనుక్కోండి. కనుక్కుని ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలా చేంజ్ చేయించేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ మనకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మనకి మంచిగా ఉంటుంది అనమాట. హ్యాపీగా ఉన్న క్లీన్ చేయించుకోవచ్చు అంతే, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు. మాది మోటరు కంప్రెషరు కూడా back side motor compressor fan అంతా కూడా చాలా బాగుందన్నారు. ఓన్లీ ఇదే పోయిందనమాట, అందుకని ఇది మాత్రం వేసుకున్నాం. గ్యాస్ కూడా లీక్ అయిపోయింది, గ్యాస్ ఎక్కిచ్చారు. గ్యాస్ ఎక్కించి ఇది మార్చేటట్టుకి అసలు భలే ఉంది ఇప్పుడైతే కూలింగ్ అయితే. మళ్ళీ ఫస్ట్లో కొన్నప్పుడు ఎలా ఉంది ఏసీ, ఇప్పుడు ఎలా ఉందన్నమాట. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేనైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే యూజ్ చేసుకోండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేయండి. నా ఛా మీ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.